హలో ఫ్రెండ్స్, నమస్తే. Paytm ఫాస్టాగ్పై ఆందోళనలు, rbi మరో కీలక నిర్ణయం. ప్రముఖ ఫిన్టెక్ సంస్థ Paytm సంక్షోభం నుంచి వినియోగదారులను సురక్షితంగా ఉంచేందుకు rbi సిద్ధమైంది. ఇందులో భాగంగా వచ్చే వారం National Highway Authority Corporation of India NPCI ప్రతినిధులతో భేటీ కానుంది. ఈ సమావేశంలో Paytmపై విధించిన ఆంక్షల నేపథ్యంలో ఆ సంస్థ యూజర్ల భద్రతపై కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ భేటీలో యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ UPI ద్వారా ఫాస్టాగ్ వ్యవస్థ నిర్వహిస్తున్న నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాతో పాటు ఇతర వాటాదారులు rbi అధ్యక్షతన జరిగే సమావేశానికి హాజరు కానున్నారు. Paytmపై rbi గత వారం ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షలపై Paytm యూజర్లు ఫాస్టాగ్ గురించి, ఇతర చెల్లింపుల గురించి RBIని ప్రశ్నించారు. ఆ ప్రశ్నలన్నింటికీ rbi వచ్చే వారం NHAI NPIతో భేటీ అనంతరం ఇవ్వనున్నట్లు పలు నివేదికలు వెలుగులోకి వచ్చాయి. మన దేశంలో టోల్ వసూలు కోసం కేంద్రం ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఫాస్టాగ్ వ్యవస్థను అందుబాటులోకి తెచ్చింది. దీన్ని National Highways Authority of India నిర్వహిస్తుంది. ఫాస్టాగ్లోని రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీ ద్వారా ఫాస్టాగ్కు అనుసంధానం చేసిన ప్రీపెయిడ్ లేదా సేవింగ్ ఖాతా నుంచి నేరుగా టోల్ చెల్లింపులకు అవకాశం కల్పిస్తుంది. ఈ ఫాస్టాగ్ చెల్లింపులు Paytm ద్వారా జరుగుతున్నాయి. కానీ సెంట్రల్ బ్యాంక్ Paytmపై ఆంక్షలు విధించడంతో ఇప్పుడు ఫాస్టాగ్ యూజర్లు టోల్ చెల్లింపులు ప్రత్యామ్నాయ మార్గాలను అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు.